Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. దేవి నవరాత్రులు అయితే మనకు వస్తున్నాయి కదండి. దేవి నవరాత్రుల గురించి మనకైతే చాలా రకాల సందేహాలు అయితే వస్తూ ఉంటాయి కదా. దేవి నవరాత్రుల కోసం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేయాలి, పూజ కోసం పూజా సామాగ్రి ఎప్పుడు తెచ్చుకోవాలి, దేవి నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేయడానికి ఆనవాయితీ ఉండాలా లేదా, కడుపుతో ఉన్న స్త్రీలు పూజ చేయొచ్చా, అమ్మవారి ఫోటో లేకపోతే ఏం చేయాలి, దేవి నవరాత్రులు 9 రోజులు పూజ చేయాలా, ఒకవేళ 9 రోజులు పూజ కుదరని వాళ్ళు ఏం చేయాలి, 9 రోజులు పూజ చేసే వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలా, ప్రతిరోజు తలస్నానం చేయాలా లేదా, ప్రతిరోజు కొబ్బరికాయ కొట్టాలా, ఒకవేళ మధ్యలో పీరియడ్ వస్తే ఏం చేయాలి, కలశం పెడితే అఖండ దీపం కూడా పెట్టాలా లేదా, ఎలాంటి నియమాలను పాటించాలి, ఉపవాసం ఉండాలా లేదా, ఇలా చాలా రకాల డౌట్స్ అయితే వస్తాయి కదండి. నాకు తెలిసిన విధంగా ఈ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో అయితే క్లియర్ చేస్తానండి. మనకి దేవి నవరాత్రులు అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 11 వరకు అండి. అక్టోబర్ 12న దసరా అంటే విజయదశమి. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా అమ్మవారు 9 రకాల అవతారాల్లో దర్శనమిస్తారు. అమ్మవారిని నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే మా అమ్మవారి అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుంది. అమ్మవారి చల్లని చూపు, కరుణ, దయ అన్నీ మన మీద ఉన్నాయంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. దేవి నవరాత్రుల పూజ కోసం అయితే ఇంటిని క్లీన్ చేసుకోవాలి. దేవి నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత మాత్రం ఇంటిని క్లీన్ చేసుకోకూడదు. మనం సంకల్పం తీసుకొని 9 రోజులు పీఠం ఏర్పాటు చేసుకొని అమ్మవారికి పూజ చేద్దాం అనుకుంటే మాత్రం ముందే ఇంటిని మొత్తాన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. మంగళవారం రోజున, శుక్రవారం రోజున ఇంటిని ఎట్టి పరిస్థితుల్లోనూ శుభ్రం చేయకూడదు. ఎందుకంటే మనం పూజా సామాగ్రి మొత్తం కూడా క్లీన్ చేసుకుంటాం, అమ్మవారి ఫోటోలు కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. మనకి ఈసారి అయితే అక్టోబర్ 2 బుధవారం రోజునైతే అమావాస్య వచ్చిందండి. మనం అమావాస్య రోజున బూజులను దులపము. చాలామందికి సెంటిమెంట్ అయితే ఉంటుంది కదా. ఒకవేళ ఎటువంటి సెంటిమెంట్ లేని వాళ్ళైతే బుధవారం రోజున ఇంటిని క్లీన్ చేసుకోవచ్చు. లేదంటే అక్టోబర్ 1 మంగళవారం కాబట్టి ఆ రోజున అసలు క్లీన్ చేయకూడదు. సెప్టెంబర్ 30 సోమవారం రోజునైతే ఇంటిని క్లీన్ చేసుకోవచ్చు. సెప్టెంబర్ 29, సెప్టెంబర్ 30 అంటే ఆదివారం రోజున, సోమవారం రోజునైతే ఇంటిని క్లీన్ చేసుకోవచ్చు. మనం పీఠం ఏర్పాటు చేసుకోవాలి, మనకి పీరియడ్ టైం అయిపోయింది అనుకుంటే ఇంటిని క్లీన్ చేసుకొని పీఠం ఏర్పాటు చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా కుదరక పీరియడ్ టైం అనుకోండి, దేవి నవరాత్రుల టైంలో పీరియడ్ వస్తే ఎప్పుడు ఇంటిని క్లీన్ చేసుకోవాలంటే పీరియడ్ కంప్లీట్ అయిన 5వ రోజు అంటే మంగళవారం, శుక్రవారం చూసుకొని ఇంటిని క్లీన్ చేసుకొని 5వ రోజు కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి పూజ అయితే చేసుకోవచ్చు. అయితే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు పూజ చేసే వాళ్ళకి కాకుండా మిగతా వాళ్ళకి పీరియడ్స్ వస్తే ఎలా అని అడుగుతున్నారు. మిగతా వాళ్ళకి పీరియడ్స్ వస్తే పీరియడ్ వచ్చిన వాళ్ళని ఒక గది సపరేట్గా ఒక గదిలో ఉంచి వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ వాళ్ళకి ఏర్పాటు చేసి వాళ్ళు ఇల్లంతా తిరగకుండా, పూజ గది వైపు రాకుండా, ఎవరిని ముట్టుకోకుండా ఉండేలా చూస్తే పూజ చేసుకునే వాళ్ళు హ్యాపీగా పూజ అయితే చేసుకోవచ్చు. దేవి నవరాత్రుల కోసం పూజా సామాగ్రిని ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే మంగళవారం రోజున, శుక్రవారం రోజున తప్ప గురువారం రోజైనా తెచ్చుకోవచ్చు. మనం మామూలుగా మంగళవారం తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ కొంతమంది మంగళవారం అన్ని పనులు చేయరు. కాబట్టి దేవి నవరాత్రుల కోసం పూజా సామాగ్రిని అక్టోబర్ 3 గురువారం రోజునైనా, అంటే దేవి నవరాత్రులు స్టార్టింగ్ రోజైనా తెచ్చుకోవచ్చు. లేదా ముందుగా తెచ్చుకోవాలి అనుకుంటే సోమవారం రోజున అక్టోబర్ 1 సోమవారం రోజునైనా తెచ్చుకోవచ్చు. దేవి నవరాత్రుల పూజను ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. దేవి నవరాత్రుల్లో అమ్మవారి పూజను చేయడానికి ఎటువంటి ఆనవాయితీ ఉండనవసరం లేదు. మనం భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో చేయగలము అనుకుంటే ఆ పూజని ఎవరైనా చేసుకోవచ్చు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేయడం అనేది ముఖ్యం. అమ్మవారికి పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే కలశం అఖండ దీపం పెట్టుకోవాలా అంటే మనం నియమ నిష్టలతో నియమాలన్నింటినీ పాటిస్తూ సంకల్ప బలంతో అమ్మవారి పీఠాన్ని 9 రోజులు కానీ 3 రోజులు కానీ 5 రోజులు కానీ ఉంచుకోవాలి అనుకుంటే మాత్రం కలశం ఏర్పాటు చేసుకోవచ్చు, అఖండ దీపం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అఖండ దీపం ఏర్పాటు చేసుకుంటే మనకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అఖండ దీపం ఎలా పెట్టుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో ఉందండి. అయితే అఖండ దీపం పెట్టుకుంటే మాత్రం చాలా రకాల నియమాలు అయితే పాటించాలి. కలశం ఒకటి పెట్టుకొని అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా కలశం అఖండ దీపం పెట్టుకొని అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కలశం పెట్టుకొని అఖండ దీపం ఏర్పాటు చేసుకోకపోయినా పర్లేదు, అఖండ దీపం పెట్టుకొని కలశం పెట్టుకోకపోయినా పర్లేదు. అఖండ దీపం కలశం రెండు పెట్టుకోకుండా కూడా నార్మల్గా అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని 9 రోజులు కూడా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. కొంతమంది కొత్తగా చేసేవాళ్ళు అమ్మవారి పూజను చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. కొత్తగా చేసేవాళ్ళైనా అమ్మవారి పూజను చేసుకోవచ్చండి. ఈ సంవత్సరం పూజ చేస్తే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా చేయాలనే నియమైతే లేదు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం కూడా పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకి వీలైనప్పుడు అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల తప్పేమీ లేదు. మన వీలు కానప్పుడు మనం చేసేది ఏమీ లేదు. మన వీలైనప్పుడు అమ్మవారి పూజ చక్కగా చేసుకోవచ్చు. అయితే అమ్మవారి పూజలో ఈ విధంగా పులి మీద కూర్చున్న అమ్మవారి ఫోటో పెట్టుకోకూడదని కొంతమంది అనుకుంటారు. కానీ నేనైతే పెట్టుకుంటానండి. ఇలా అమ్మవారి ఫోటో పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా ఎవరైనా పెట్టుకోకూడదు అనుకుంటే సింహాసనం మీద కూర్చున్న అమ్మవారి ఫోటో ఉంటుందండి, ఆ ఫోటో ఏం తెచ్చుకోవచ్చు. లేదు అంటే దేవి నవరాత్రులు అమ్మవారు 9 రకాల అవతారాల్లో దర్శనమిస్తారు కదా, ఆ 9 రకాల అమ్మవార్ల ఫోటో ఏదైనా పెట్టుకోవచ్చు. అంటే లక్ష్మీదేవి ఫోటో కానీ, లలితాదేవి ఫోటో కానీ, లేకపోతే గాయత్రీదేవి అమ్మవారి ఫోటో కానీ, లేకపోతే దుర్గాదేవి ఫోటో, ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా పూజ చేయలేము అనుకునే వాళ్ళు సంకల్పం తీసుకొని మొదటి 3 రోజులు కానీ, మొదటి 5 రోజులు కానీ, లేదా మొదటి 9 రోజులు కానీ, లేకపోతే లాస్ట్ 3 రోజులు, లాస్ట్ 5 రోజులైనా, లేదంటే లాస్ట్ ఒక్క రోజైనా సరే అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. మనకి వీలు కానప్పుడు మనం వీలైన రోజును కూడా అమ్మవారి ఏ రూపంలో దర్శనమిస్తారో ఆ రోజున అమ్మవారి ఫోటో పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చు. ఏ రోజుకు ఆ రోజు కూడా పీఠం ఏర్పాటు చేసుకోకుండా పూజా మందిరంలో అయినా అమ్మవారి పూజను అయితే చేసుకోవచ్చు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేయడం అనేది ముఖ్యం. అమ్మవారికి ఈ విధంగా పూజ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం మన మీద తప్పకుండా ఉంటుంది.
సంకల్పం తీసుకొని అమ్మవారి పీఠం ఏర్పాటు చేసుకొని 9 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తామని కలశం, అఖండ దీపం ఎవరైతే ఏర్పాటు చేసుకుంటారో అలాంటి వారు బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. మిగిలిన వారు ఏ రోజుకు ఆ రోజు పూజ చేసుకునే వాళ్ళు పాటించిన అవసరం లేదు. మనం సంకల్పం తీసుకుంటే మాత్రం పాటించాలి. సంకల్పం తీసుకొని అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా కొబ్బరికాయ కొట్టాలి. లేదు వీలైనప్పుడు చేసుకుంటాము అనుకునే వాళ్ళు మన దగ్గర కొబ్బరికాయ ఉంటే కొట్టొచ్చు, లేదంటే మన దగ్గర ఉన్న ప్రసాదం పండు కానీ ఏదైనా సమర్పించవచ్చు. అమ్మవారికి 9 రోజులు కూడా 9 రకాల ప్రసాదాలతో పూజ చేస్తూ ఉంటాం. అమ్మవారు 9 రోజులు కూడా 9 రకాల అవతారాల్లో దర్శనమిస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యం సమర్పించాలి కదా. మన వీలును బట్టి మనం పూజ చేసుకుంటాం కదా, మన వీలును బట్టి మన ప్రసాదం చేయగలము అనుకుంటే ఆ రోజు ఏ రకం ప్రసాదమో ఆ రకం ప్రసాదం చేసి పెట్టొచ్చు. మనకు వీలు కానప్పుడు మన దగ్గర ఉన్న పండ్లు కానీ, పులిహార, దద్దోజనం, పానకం, చలిమిడి, వడపప్పు, అరటిపళ్ళు, పరమాన్నం మీ వీలును బట్టి ఏ ప్రసాదమైనా అమ్మవారికి సమర్పించవచ్చు. బెల్లం ముక్క కూడా ప్రసాదం పెట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేయడం ముఖ్యం. కొంతమంది సంకల్పం తీసుకొని 9 రోజులు పీఠం ఏర్పాటు చేసుకున్నాము, అయితే అనుకోకుండా మధ్యలో పీరియడ్ వచ్చింది, ఏం చేయాలి అని అడుగుతున్నారు. అలా పీరియడ్ వచ్చినప్పుడు మనం ఆ పీఠం వైపు కానీ ఇంట్లో కానీ రాకుండా ఉండి మన ఇంట్లో ఉన్న మగవారు కానీ ఇంకా ఎవరైనా ఉంటే వారి చేత పూజ అయినా చేపించచ్చు. మనం ఆ దరిదాపుల్లోకి రాకుండా బయట ఉంటే, ఒకవేళ మనకి అలా ఇంట్లోకి రాకుండా ఉండడం కుదరకపోతే మనం కాకుండా మన ఇంట్లో ఎవరైనా ఉంటారు కదండి, మగవారు కానీ అత్తగారు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వేరే వాళ్ళ చేత ఆ పీఠాన్ని కదిపించి తీపించేయాలి. దేవి నవరాత్రులు 9 రోజులు కూడా ఉపవాసం ఉండి పూజ చేయాలా అంటే సంకల్పం తీసుకొని పూజ చేయాలి అనుకునేవారు అమ్మవారి పూజ చేసి ఉదయం చేస్తాం, సాయంత్రం చేస్తాం కదా. అమ్మవారి పూజ ఉదయం సాయంత్రం కంప్లీట్ అయిన తర్వాత నైట్ టైంలో భోజనం చేయొచ్చు. ఈ మధ్యలో మజ్జిగ కానీ పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ఉండొచ్చు. ఒకవేళ కొంతమందికి ఆరోగ్యరీత్యా ప్రాబ్లం ఉంటుంది కదా, అలాంటి వారు పూజ చేసే అంతవరకు ఉపవాసం ఉండి పూజ కంప్లీట్ అయిన తర్వాత ఏదైనా తినొచ్చు. మరి కొంతమంది ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేస్తూ ఉంటారు. మీ వీలును బట్టి ఉపవాసం చేయొచ్చు. ఉపవాసం చేసే పూజ చేయాలని నియమం అయితే ఏం లేదు. సంకల్పం తీసుకొని పీఠం ఏర్పాటు చేసుకుంటాం కదండి, ఆ పీఠం వేయించి అమ్మవారి ఫోటోని కదపకూడదు కదా. మరి పువ్వులు పెట్టేటప్పుడు అమ్మవారి ఫోటో కొంచెం కదులుతుంది కదండి, అలా కదలొచ్చా అని అడుగుతున్నారు. అలా కదిలినా ఏం కాదండి, కానీ అమ్మవారి ఫోటోని పక్కన పెడతాం కానీ తీయడం కానీ చేయకూడదు. ప్రతిరోజు వినాయకుడికి పూజ చేసిన తర్వాతే అమ్మవారి పూజ అయితే చేయాలి. అయితే పసుపు గణపతిని చేశారనుకోండి, ప్రతిరోజు కూడా పసుపు గణపతిని చేయండి, లేదంటే వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. సంకల్పంతో నియమనిష్టలతో పూజ చేయాలనుకున్న వారైతే బ్రహ్మచర్యం పాటించాలి. నార్మల్గా ఏ రోజుకి ఆ రోజు పూజ చేసుకుందాము అనుకున్న వాళ్ళైతే బ్రహ్మచర్యం పాటించిన అవసరం లేదు, నేల మీద పడుకునే పని లేదు. నాన్ వెజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. నార్మల్గా పూజ చేసుకున్నా తినకూడదు, పీఠం ఏర్పాటు చేసుకున్నా నాన్ వెజ్ తినకపోవడమే మంచిది.
గర్భిణీ స్త్రీలైతే ఆరో నెల వచ్చేంత వరకు అమ్మవారి పూజను అయితే చేసుకోవచ్చు. ఆరో నెల వచ్చిన తర్వాత మాత్రం అమ్మవారి పూజను అయితే చేయకూడదు. ఎందుకంటే ఆరో నెల వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదు కదా, అందుకే అమ్మవారి పూజను అయితే చేయకూడదు. 9 రోజులు కూడా అమ్మవారు 9 రకాల అవతారాల్లో దర్శనమిస్తారు కదా. అయితే ఒక్కొక్క రోజు అమ్మవారికి ఒక్కొక్క పువ్వులతో పూజ చేయాలి కదండి. అయితే మనం ఆ రంగు పూలు మన దగ్గర లేకపోతే మనం ఏం చేయాలి అంటే మన దగ్గర ఉన్న పూలతోనే పూజ చేసుకోవాలి. అసలు చేయకపోవడం కన్నా మన దగ్గర ఉన్న వాటితో అమ్మవారిని పూజ చేయడం మంచిదే కదండి. తెలుసుకున్నారు కదండి, నాకు తెలిసిన విషయాలను అయితే మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.